Grand new year sale already ఉన్న తక్కువ తరుగులో ఇంకా 1% తక్కువ. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ కు 5000 తక్కువ. ఈ ఆఫర్ జనవరి 1 వరకు మాత్రమే.
కేసీఆర్గా మారబోతున్న జగన్మోహన్ రెడ్డిని చూస్తారు 24లో. అర్థమైందా డైలాగ్?
ఓకే.
కంట్రోల్ చేస్తాడు, అందరినీ కంట్రోల్ చేస్తాడు.
ఓకే. సో ఇంకా తిరుగులే జగన్మోహన్ రెడ్డి.
స్థానబలం ఏంటంటే స్థానబలం, మేము తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఆంధ్రలో మమ్మల్ని ఏం చేస్తారు అని చాలామంది అనుకుంటారు. కానీ
బట్ కుటుంబానికి సంబంధించి పదే పదే మాట్లాడుతూ ఉన్న వాళ్ళకి అంటే ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది అంటారు? ఈ ఎలక్షన్స్ టైంలో చెల్లి షర్మిల గారు తెలంగాణకు వచ్చేసారు, తల్లి గౌరవ అధ్యక్షురాలుగా రాజీనామా చేశారు, ఇప్పుడు ఆయనతో భార్య ఉన్నారు భారతి గారు, పరోక్షంగా సపోర్ట్ చేసినా కూడా ఆమె ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందంటారా?
లేదమ్మా, లేదు, రారు.
ఓకే.
ఆ నెసిటీ లేదు వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి అవసరం ఏముంది ఇప్పుడు? సరే, ఇప్పుడు షర్మిల ఫైటింగు ఇంకోటో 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 అవన్నీ వ్యక్తిగతమైన అంశాలు. ఇప్పుడు తెలంగాణలో నాకు తెలిసిన ఫ్యామిలీ ఉంది, అన్న టీఆర్ఎస్లో ఉన్నాడు, తమ్ముడు బీజేపీలో ఉన్నాడు, వాళ్ళ పెద్దన్న కాంగ్రెస్లో ఉన్నాడు. వాళ్ళు అనామకులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోము, ఇది సీఎం ఫ్యామిలీ కాబట్టి మాట్లాడుకుంటున్నాం. అట్లా ఎన్ని ఫ్యామిలీలు లేవు తెలంగాణలో? నాకు తెలిసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
ఓకే.
సో అది కామన్ కదా, దాన్ని పెద్ద విశ్లేషించి విశేషించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ జాతకరీత్యా ఉంటుంది. షర్మిల జాతకము, షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎంపీ కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ఉంటుంది, అన్న నాకు ఎంపీ అంటది, రాజ్యసభ ఇస్తాడు, ఎంపీ ఇస్తాడు, పోతుంది. ఆమె జాతకంలో రాజయోగం అనుభవించే పరిస్థితి లేదు కాబట్టి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. So astrology nothing but decision. ఆమె తీసుకునే నిర్ణయాలు ఆమె జీవితము. ఆమె పార్టీ పెట్టినా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పోయినా, లేకపోతే ఇంకో మాట మాట్లాడినా, ఇవన్నీ కూడా రాజకీయ జాతకపరమైన అంశాలే కదా.
ఓకే.
సో ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె మాట్లాడే మాటలు ఆమె జీవితాన్ని డిసైడ్ చేస్తాయి.
ఎలా ఉండబోతుంది అంటారు షర్మిల యొక్క రాజకీయ ఓకే.
ఏమో పెద్ద గొప్పగా ఉండదు.
కాంగ్రెస్ పార్టీ
షర్మిల గారు జగన్ దగ్గరికి పోతే హ్యాపీగా ఉంటుంది ఆమె జీవితం. ఆయన లేకుండా ఆమెను ఊహించుకోలేం.
వెళ్ళే అవకాశం ఉందంటారు? ఎందుకంటే
నీకు బాగా క్లోజ్ అమ్మా, నాకు తెలుసమ్మా, నీకు అమితమైనటువంటి ప్రేమ, నీకు చాలా క్లోజు షర్మిలక్క.
ప్రొఫెషన్ వేరు, వ్యక్తిగతం వేరు గురూజీ.
మామూలుగానే అంటున్నా తల్లి, నేను ప్రొఫెషన్కు సంబంధం చెప్పట్లేదు.
నేను చెప్తున్నాను ఇప్పుడు చాలా మందికి ఏంటంటే, ఇప్పుడు నేను మీకు డీకే శివకుమార్ అత్యంత సన్నిహితుడు అంట, కానీ ఆ సన్నిహితం ఎంతవరకు ఉండాలో అంతవరకే. షర్మిలమ్మ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి టిల్ టుడే ప్రతి ఒక్క పొలిటికల్ యాక్టివిటీ పైన నా కవరేజ్ ఉంది.
ఎస్,
అండ్ ఒక మహిళ ఇప్పుడు కల్వకుంట్ల కవిత గారు అవ్వచ్చు, ఇటు మన షర్మిల గారు అవ్వచ్చు,
ఇప్పుడు షర్మిల గారి గురించి మనం ఇప్పుడు కాదు, పార్టీ పెట్టిన రోజు నుండి మాట్లాడుకున్నాం. నేను ఎప్పుడైనా పాజిటివ్గా మాట్లాడినా ఓ మొత్తం ఇరగదీస్తుంది అని చెప్పినా, 1% ఇంపాక్ట్ కూడా ఉండదని చెప్పిన, నిజమైంది కదా.
మాట్లాడుకున్నాం. ఎస్.
ఓకే.
నేనేం మాటలు మార్చట్లేదు కదా. మీరు ఆ రోజు కూడా నువ్వు ఆమె దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని వచ్చిన మరుక్షణం నేను చెప్పిన ఏముండదు తల్లి, అంత నార్మలే ఉంటుంది పరిస్థితి అని చెప్పిన, అంతే తప్ప నేనేం గొప్పగా మాట్లాడేదో.
అంటే అంతలాగా ఒక పాదయాత్ర నిజంగానే చెప్పాలి, ఒక మహిళగా ఆమె చేసిన పాదయాత్రని నేను కల్లారా చూసిన వ్యక్తిగా చాలా చాలా బాధపడ్డాను ఆ రోజు.
కష్టం వేరు తల్లి, రిజల్ట్ వేరు, జాతకం యోగం,
ఎందుకు అంటే పక్క రాష్ట్రంలో అన్న సీఎంగా ఉన్నారు, ఇక్కడ ఒక మహిళ ఒంటరిగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? మోరోవర్ అన్న గెలుపులో ఆమె పాత్ర ఉంది, ఆమె భాగస్వామ్యం ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టింది అనేది నాకు పదే పదే రేజ్ అయిన క్వశ్చన్. దానికి ఇప్పటివరకు నాకు ఆన్సర్ లేదు.
దానికి జాతకపరమైన విశ్లేషణ అంతే, వాళ్ళ వ్యక్తిగతమైన నిర్ణయాలు. Astrology nothing but decision, అదే చెప్తున్నా కదా. ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే దానికి మనం ఏం చెప్తాం? ఇప్పుడు మన వేలో మనం,
గ్యాప్స్ అనేవి ఉన్నాయంటారా? ఖచ్చితంగా
నాకు కుటుంబం పట్ల అవగాహన లేదు, వ్యక్తిగతమైనటువంటి అంశాల జోలికి నేను వెళ్ళను, నేను జాతకపరంగా మాట్లాడితే మాట్లాడతా. నేనేమంటా, ఇదే షర్మిల గారు నా దగ్గరకు వచ్చి, అనిల్ గారు నా దగ్గరకు వచ్చి ఏమండి ఒక మాట మాకు ఒక ఐడియా అడ్వైజ్ ఇవ్వండి అంటే ఎంబడే మీ దుకాణం బంద్ చేసి జగన్ గారిని కలవండి అని చెప్తా. ఎందుకు? అక్కడ పోయి కూర్చుంటే మీకు ఆల్రెడీ ఏదో పదవి ఇస్తాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్, ఒక సీఎం చెల్లెగా లైఫ్ ముందుకెళ్తుంది, ఇంత కష్టాలు మీరు పడాల్సిన అవసరమే లేదని చెప్తా నేను. కానీ వాళ్ళు మనం అడగరు, మనం చెప్పాం, అయిపోయింది. సో ఇట్లనే astrology is nothing but decision.
వారసులకి సంబంధించిన ప్రశ్న ఇది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా 2 టర్మ్స్ చేసిన తర్వాత ఇప్పుడు గెలిచి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. కానీ కొడుకును ముఖ్యమంత్రి స్థాయిలో సొసైటీలో ప్రొజెక్ట్ చేశారు. నెక్స్ట్ 5 ఇయర్స్లో కేటీఆర్ గారు ఆ స్థాయిలో ఎమర్జ్ అవుతారు పీపుల్లో అనేది ఒక మాట వినిపిస్తోంది. చంద్రబాబు నాయుడు గారి వారసుడు లోకేష్ గారి గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. లోకేష్ గారు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం కానీ, పాదయాత్రను మరొకసారి దిగ్విజయంగా నాన్ స్టాప్గా స్టార్ట్ చేసి ఎండ్ చేసే పరిస్థితి కానీ, పీపుల్స్ లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం కానీ ఉందా అని చెప్పి.
ఇక ఇండివిజువల్గా చెప్పగానే ఇద్దరికి లేదు, ఇద్దరు ముఖ్యమంత్రుల కొడుకులకు లేదు. ఒకటే ఆన్సర్లో రెండు సమాధానాలు. ఇటు కేసీఆర్ గారు అబ్బాయి కేటీఆర్ కానీ, అటు
బట్ కంపారిటివ్లీ ఈరోజు ఇప్పుడు కూడా సిరిసిల్లలో ఆయన మళ్ళీ విక్టరీ.
మళ్ళా నువ్వు అన్ని జనరలైజ్డ్. నేను ఆస్ట్రాలజర్ అమ్మా, పొలిటికల్ అనలిస్ట్ కాదు నేను.
పొలిటికల్ astrologer అనొచ్చు కదా,
అవన్నీ పొలిటికల్ astrologer అను, కానీ పొలిటికల్ అనలిస్ట్ని కాదు.
పొలిటికల్ ఆస్ట్రాలజర్గా చెప్పండి. ఇప్పుడు 3 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు, దిగ్విజయంగా మంత్రి పదవులు అనుభవించారు. ఇప్పుడు సరే ఓకే ప్రతిపక్షంలో కూర్చుంటారు, వేరే విషయం. కానీ నారా లోకేష్ గారికి సంబంధించి అసలు ఎమ్మెల్యేగా గెలుస్తారా అనే ప్రశ్నకు ఆన్సర్ ఏంటి?
ఎమ్మెల్యే గెలవచ్చు, అది పెద్ద విషయం ఏం కాదు. ముఖ్యమంత్రి కాలేరు, ఆయన జీవితంలో ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదు.
ఏంటి ఆయన జాతకం ప్రకారం ఆయన
రావు మార్దశ నడుస్తుంది 2024 వరకు. ఎలక్షన్లో రావు మార్దశలో ఉంటారు. ఈ ఎలక్షన్లో ముఖ్యమంత్రి అయ్యే యోగం లేదు.
ఎట్లాగో లేదు. మీరు 2 టర్మ్స్ జగన్మోహన్ రెడ్డి అన్నారు, సో ఇన్ ఫ్యూచర్ ఆయన జాతకం ఓకే గెలుస్తారా నెక్స్ట్ 24లో ఆయన
లేదు. ఆ గెలవడం పెద్ద విషయం కాదు, నేను అదే చెప్తున్నా. 2025 ఎలక్షన్ కాబట్టి 24లో ఎమ్మెల్యే గెలిచే అవకాశం ఉంది.
ఎమ్మెల్యేగా మంగళగిరి నుంచి?
మంగళగిరి పోటీ చేస్తాడా ఇంకో దగ్గర మనం డిసైడ్ చేయలేం కదా.
చాలామందికి అర్థం కాని ఒక క్వశ్చన్, $1 మిలియన్ ప్రశ్న, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ విషయంలో మీరు ఇందాకన్నా జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు స్పందించలేదు అని చెప్పి, మీరేమనుకుంటున్నారు గురూజీ? అంటే ఎందుకు అంత సైలెంట్గా ఉండాల్సి వచ్చింది ఆయన?
తన కెరియర్ మీద తనకున్న నమ్మకం, తనకు రాజకీయంగా కంటే సినిమా ఇండస్ట్రీ పరంగా తనకున్న నమ్మకం.
ప్లస్ తిరుమల తిరుపతి దేవాలయంలో నేను వాళ్ళ అమ్మగారు కూర్చొని మాట్లాడినప్పుడు నన్ను ఒక ప్రశ్న అడిగారు ఆవిడ. ఎన్టీ రామారావు బర్త్ విషయంలో, జూనియర్ ఎన్టీఆర్ బర్త్ విషయంలో ఒక పెద్ద సమస్య ఉంది. ఆ సమస్య తెలియకుండా మీరు మా వాడి జాతకాలు బాగా చెప్తున్నారు, ఎట్లా చెప్తున్నారు మీరు అని అడిగింది. ఆ సమస్య ఏందో నాకు తెలుసు తల్లి, ఇది సమస్య అని చెప్పిన. అనగానే షాక్ అయింది ఆమె. పెద్ద ఎన్టీఆర్ గారికి తప్ప, నాకు తప్ప, బాబుకు తప్ప, ముగ్గురికి తప్ప మూడో వ్యక్తికి నాలుగో వ్యక్తికి తెలియదు, మీకు ఎట్లా తెలుసు అన్నది. నాకు తెలుసమ్మా అన్న నేను. ఆయనది మకా నక్షత్రం, జూనియర్ ఎన్టీఆర్ది మకా నక్షత్రం, జయలలితది కూడా మకా నక్షత్రం. ప్లస్ ఆయన మంచి యోగంలో పుట్టిండు జూనియర్ ఎన్టీఆర్. కానీ ఆయన రాజకీయాల్లోకి రావడానికి టైం ఉంది. నేనే వాళ్ళ అమ్మతో అన్నది ఏంటంటే 2030 వరకు రాజకీయాల్లోకి రానియకండి బాబుని అని చెప్పిన.
ఓకే, సో మీ సలహా అనమాట.
నేను చెప్పింది అయితే వాళ్ళ అమ్మగారికి చెప్పిన మాట, తిరుమల దేవాలయంలో చెప్పిన మాట, హుండీ లెక్క పెడుతుంటే పక్కన నేను మాట్లాడింది, వైకుంఠ ద్వారం పక్కన కూర్చున్నప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత ఆమె ఆ దేవాలయంలో మాట్లాడిన సందర్భంలో 2030 వరకు జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాకుంటే బాగుంటుంది, 29 ఎలక్షన్లకైతే వద్దు అంటే 29 ఎలక్షన్ల వరకు ఎన్టీఆర్ గారు రాజకీయ అరంగేట్రం చెయ్యరు, కన్ఫర్మ్.
ఓకే వేణుస్వామి గారు, మనం చాలా చాలా జంటలు విడిపోవడాన్ని చూస్తున్నాం. పెళ్ళంటారు, వచ్చి పత్రిక ఇస్తారు, ఒక 6 నెలల తర్వాత విడాకులు అంటూ ఉంటారు. మీరు కూడా చాలా సెన్సేషనల్ న్యూసెస్ చెప్పారు వాటి పట్ల. ఎందుకు పెళ్ళిళ్ళు నిలబడట్లేదు? అవి పెద్దలు కుదిర్చిన వివాహమైనా, ప్రేమ వివాహమైనా, మీరు గతంలో చెప్పారు లాస్ట్ ఇంటర్వ్యూలో సమంత నాగ చైతన్య యాస్టిస్ జరిగిందని. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మ్యారిటల్ లైఫ్లోకి వచ్చిన జంటలు చాలామంది కూడా విడిపోయారు. బట్ ఆఫ్ the record నాకు చాలా చెప్తూ ఉంటారు, కానీ కొన్ని సెలబ్రిటీ జాతకాలకి సంబంధించి ఏం చెప్తారు?
ఉదాహరణ ఇంకొక సెన్సేషనల్ కపుల్తో తీసుకుందాం. సో కొత్తగా పెళ్ళైన లావణ్య త్రిపాఠి అండ్ వరుణ్ తేజ్. సో ఆ ఇద్దరు జాతకాల్లో గురువు శుక్రుడు నీచంగా ఉన్నాడు కాబట్టి నాకు తెలిసి వాళ్ళు కూడా రేపొద్దున ఫ్యూచర్లో కలిసి ఉండే అవకాశాలు లేవు. సో ఏమైపోయింది అంటే నేను ఇట్లా చెప్పంగానే వీడికి ఏం పని లేదా, పాట లేదా, వీడు పెళ్ళిళ్ళు చేసుకుంటుంటే డివోర్స్ డివోర్స్ అని మొత్తుకుంటుంటే వీడికి పిచ్చి లేచిందా అన్నట్టు అయిపోయింది. నేనేం చెప్తున్నా అంటే ఈ పెళ్లి చేసుకొని విడిపోవడం కంటే చేసుకోకుండా తగలడం రా అని నేను చెప్తున్న పాయింట్.
అంటే ఇప్పుడు
అంటే జాతకంలో ఉండే దోషాలను బేస్ చేసుకొని మాట్లాడతా నేను మిగతా విషయాలు మాట్లాడా. అరేంజ్డ్ మ్యారేజ్ కానీ లవ్ మ్యారేజ్ కానీ 10 పెళ్లిళ్ళలో 8 పెళ్లిళ్ళు విచ్ఛిన్నమవుతున్నటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం. అందుకనే శాస్త్రం చెప్పేటప్పుడు దేశ కాలమాన పరిస్థితులు అంటాం మనం. తెలంగాణలో ఇండియాలో ఉన్న కుజదోషం అమెరికాలో ఉండదు, ఆఫ్రికాలో ఉండదు. సో దేశ కాలమాన పరిస్థితులను బట్టి జాతకాలు చెప్పాలి. సో మన దేశంలో కుజదోషం ఉంటుంది, శుక్రదోషం ఉంటుంది, లావణ్య త్రిపాఠికి గురుదోషం ఉంది, వరుణ్ తేజ్కు నాగదోషం ఉంది కాబట్టి ఈ ఇద్దరి కుటుంబాల్లో ఒక ప్రముఖమైనటువంటి లేడీ ద్వారా, ఒక స్త్రీ మూలకంగా వీళ్ళిద్దరు విడిపోయే అవకాశం ఉంది. ఇవాళ చెప్తున్నా నీకు. సో ఈ జాతకాన్ని మేము మొదలే అంచనా వేసి చెప్తాం, మీరు పెళ్లి చేసుకోకండి అని. అయినా మా చావు మేము చేస్తాం, మేము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం అని జోస్లో పెళ్లి చేసుకుంటారు.
అంటే ఇప్పుడు 6 ఏళ్ల ప్రయాణం, వాళ్ళ ప్రేమ అనేది 6 ఏళ్ళు ప్రయాణించి పెళ్లి పీటలు ఎక్కిందని మాట్లాడుకునే క్రమంలో అట్లా పెళ్లి చేసుకున్నారో విడిపోతారని మీరు చెప్తున్నారు.
అంటే మొదలే చెప్తారు వాళ్లకు, నేను చెప్పడం కాదు ఇది. ఇప్పుడు వేణుస్వామి చెప్పిన కథ కాదు ఇది. వాళ్ళకు సంబంధించిన పండితులు ఆల్రెడీ చెప్తారు వీళ్లకు, మీరు విడిపోతారు చేసుకోకండి అని. అయితే వీళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంది అంటే మేము కలిసి ఉంటాం, మీరెంత మా ముందర అనుకొని చేసుకుంటారు. అది ప్రేమికులకు ఉండాల్సిన ప్రథమ లక్షణం, నేను కూడా కాదంటలేను.
మీది కూడా ప్రేమ వివాహం కాబట్టి.
కానీ నాది కూడా ప్రేమ వివాహం కాబట్టి. కానీ పెళ్లి చేసుకున్నాక అస్సలు టార్చర్ స్టార్ట్ అవుతుంది. పెళ్ళి ఎప్పుడు, నేను ఇంతకుముందు కూడా చెప్పిన నీకు, ప్రేమించిన అమ్మాయిని సంపాదించడం గొప్ప కాదు, పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయిని కాపాడుకోవడం గొప్ప అనేది నా ఉద్దేశం. రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా మగవాడు అణిగిమణిగి ఉండాలి. ఈ కలియుగంలో మగవాడు రెచ్చిపోతే వర్కౌట్ కాదు. ఎట్లాగో ఆడవాళ్ళు రెచ్చిపోతారు, ఎందుకంటే ఆడవాళ్లకు వర్క్ బ్యాలెన్సింగ్, వర్క్ స్ట్రెస్, ఇంటి స్ట్రెస్ వల్ల బ్యాలెన్స్ చేయలేకపోతారు. చేయలేకపోయినప్పుడు లేదా ప్రకృతి నియమాల ప్రకారం డేట్ వచ్చినప్పుడు మెన్సెస్ టైంలోనో వాళ్ళు బరస్ట్ అవుతారు. దాన్ని అర్థం చేసుకోగలగాలి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్, థైరాయిడ్ ప్రాబ్లం వల్ల, పీసీఓడి, పీసీఓఎస్ల వల్ల వాళ్ళు ఏదన్నా అరిచి మాట్లాడినా 10 నిమిషాలు సైలెంట్గా ఉంటే ఖతమైపోతుంది కిస్సా. కానీ మనోళ్ళు అట్లా ఉండదు కదా, దాన్ని సీరియస్గా తీసుకొని మొగోళ్ళు మేధావులు మమ్మల్ని తిడతావా నువ్వు అని పెళ్ళాం మీదకి అరవడము, అది ఎక్కడికో దారితీసి విడాకులకు దారితీస్తాయి. సో దీంట్లో అత్త ఒక క్యారెక్టరు, తల్లి ఒక క్యారెక్టర్, తోటి కోడలు ఒక క్యారెక్టర్, వీళ్ళందరూ వచ్చి పెంట పెట్టడం వల్ల విడాకులు అవుతాయి. అయితే మీరు అనొచ్చు ఇవన్నీ సామాజికంగా జరిగే అంశాలు కదా, జాతకానికి ఏం సంబంధం? దాంట్లోనే డిసైడ్ చేస్తాం. గురువు నీచంలో ఉంటే ఒక ప్రాబ్లం ఉంటుంది, శుక్రుడు నీచంలో ఉంటే ఒక ప్రాబ్లం ఉంటుంది, చంద్రుడు నీచంలో ఉంటే ఒక ప్రాబ్లం ఉంటుంది. నా వరుణ్ తేజ్ జాతకంలో గురువు నీచము, శుక్రుడు నీచము, లావణ్య త్రిపాఠి జాతకంలో నాగదోషము, కుజదోషము. సో ఇన్ని దోషాల మధ్యన వాళ్ళిద్దరు కలిసి ఉండడం అనేది చాలా పెద్ద మిరాకిల్. అదొక పెద్ద మిరాకిల్, అదొక ఇక అర్థం కానటువంటి చిదంబర రహస్యం.
ఓకే. అంటే ఇప్పుడు మెగా ఫ్యామిలీకి సంబంధించి ఎప్పుడు కూడా ఏదో ఒక న్యూస్ టాక్ ఆఫ్ the టౌనే మనం గతం చూసినా కూడా
అంటే మెగా ఫ్యామిలీ అని కాదమ్మా, తప్ప అది మాట్లాడుకోవడం. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఉంటుంది. వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి బయట తెలుస్తుంది, మన పక్కింట్లో ఏం జరుగుతుందో మనం అది సెలబ్రిటీ కాదు కాబట్టి చెప్పం అంతే.
ఉంటుంది. సో అలానే అంటే ఇది సెలబ్రిటీ ఫ్యామిలీకి కాబట్టి ఇంత చర్చ కూడా జరుగుతుంది.
ఇప్పుడు నేను కూడా అందుకనే చెప్తా కదా, నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అంటే
యా, ఇప్పుడు మీరు నాగ చైతన్యకి డివోర్స్ అవుతాయని చెప్పారు, అఖిల్కి పెళ్లి కాదు డివోర్స్ అవుతాయని చెప్పారు.
పెళ్ళైనా డివోర్స్ అవుతుంది అని చెప్పిన, ప్లస్ కెరియర్ కూడా ఎఫెక్ట్ ఉంటుంది, ఆయన సెట్ కాడని చెప్పిన.
ఇప్పటి వరకు ఆయన కూడా పెళ్ళైన సందర్భం.
ఎందుకంటే ఆయన జాతకంలో ఉన్న దోషము, మా చుట్టమేమో నాకీలు, నాకు శత్రువా, ఎందుకు చెప్తా? సో ఇవన్నీ ఉన్నాయి, నేను చెప్పినవి చాలా ఉన్నాయి. నేను చెప్పినవి అన్నీ తవ్వుకుంటూ కూర్చుంటే నేను చెప్పిన 100లో 98 సక్సెస్, నా సక్సెస్ రేట్ 98. నేను చెప్పినవి ఆల్మోస్ట్ ఆల్ జరిగినాయి. నేను చెప్పాను, అసలు నేను చెప్పినవి జరగలేదు అనేది వెతికితే కష్టం, అసలు జరగకుండా ఉండవు. కాకపోతే ఆ టైం వరకు వెయిట్ చేయాలి అంతే. రెండోది ఏంటంటే ఎందుకు చెప్తున్నావు అంటే పబ్లిసిటీ కోసం చెప్తున్నావు.
బరాబర్ చెప్తా. నా లైఫ్కు నేనే CEO, నా లైఫ్కు నేనే CEO. మరి నన్ను నేను ప్రమోట్ చేసుకోవాలి, ఎవడు చెప్తాడు నన్ను?
బట్ అలా ఒకరి లైఫ్ని పబ్లిక్ ఫిగర్స్, సెలబ్రిటీ స్టేటస్ అనుభవిస్తున్న వాళ్ళ లైఫ్ని ఇలా మీడియాలో ప్రస్తావించడం వాళ్ళ దృష్టిలో చెడవుతుంది కదా.
వాళ్ళని మాత్రమే చెప్తా. వాళ్ళ దృష్టిలో చెడు అయినా వాళ్ళ వల్ల కొంతమంది బాగుపడతారనే ఉద్దేశం. సమంత నాగ చైతన్య ఎగ్జాంపుల్ వల్ల చాలామంది పెళ్లి చేసుకోకుండా ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. అంటే వేణుస్వామి నిజాలు చెప్తాడు, సమంత నాగ చైతన్యది ఇట్లా అయ్యింది కాబట్టి మేమిద్దరం వస్తాం అని నా దగ్గరకు వచ్చి కూర్చొని, స్వామి గారు మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం, మా ఇద్దరికి షష్టాష్టకాలు అయినాయా, మేము చేసుకోవాలా వద్దా అని అడిగితే అమ్మాయి ఏమంటుంది, తల్లిదండ్రులకు చెప్తుంది అమ్మాయి, వేణుస్వామి చెప్పితే నిజంగా నమ్ముతా, లేకుంటే నా పిల్లగానే చేసుకుంటా.
కొన్ని అంచనాలు తప్పొచ్చు కదా మీరు చెప్పిన ప్రిడిక్షన్స్.
క్వశ్చన్ అంచనాలు తప్పవు, టైం తప్పుతుంది. నేను డిసెంబర్ అంటే అది జూన్కి వెళ్ళొచ్చు, నేను జనవరి అంటే జూన్కి వెళ్ళొచ్చు, కానీ అంచనాలు తప్పవు, జరిగి తీరాల్సిందే. పాలలో ఉప్పేస్తే 100% పాలు విరిగిపోవలసిందే. కానీ అది పాలు పొంగినప్పుడు ఇరిగిపోయినాయా, పొయ్యి మీద పెట్టంగానే ఇరిగిపోయినాయా, దించేటప్పుడు ఇరిగిపోయినాయా అనేది తేడా.
ఓకే.
సో జరిగి తీరాల్సిందే. సో చాలామంది మారుతున్నారు. నేను చెప్పడం వల్ల షష్టాష్టకాల గురించి, సమంత నాగచైతన్య గురించి మాట్లాడినప్పుడు చాలామంది రియలైజ్ అవుతున్నారు. చాలామంది వేణుస్వామి దగ్గరకు వచ్చి
సో మీరు చెప్పింది ఇంకా రబ్బర్ స్టాంప్ అని ఫిక్స్ అవ్వాలి.
కావాలి. కాకపోతే నేనేం చేయలేను, నన్ను తిట్టుకున్నా నేనేం చేయలేను. ఇప్పుడు నేను నమ్మే వాళ్ళతో నాకు నా లింక్ అమ్మ, నమ్మనంతో నాకేం పని. ఈ ప్రపంచంలో ఇట్లా రెండు చేతులు ఎత్తి నన్ను నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకండి అని చెప్పింది నేను ఒక్కడనే. ఇప్పటికి కూడా చెప్తున్నా, నేను ఇప్పుడు కూడా చెప్తా, చిన్న చిన్న సమస్యలకు నా దగ్గరికి రాకండి. ఆ సమస్యలు మీ దగ్గర ఉన్న పంతులకో పురోహితులకో జ్యోతిష్కులకో చూపించుకోండి. పెద్ద సమస్యలు అయితేనే నా దగ్గరికి రండి, చిన్న సమస్యలకు నా దగ్గరికి రాకండి. పెద్ద సమస్యలు ఉంటే నా దగ్గరికి రండి.
అంటే మీ లెవెల్ పెద్దది, పెద్ద సమస్య ఉంటుంది.
నా లెవెల్ పెద్దది అంటలేను అమ్మా.
పెద్ద సమస్య ఉంటే రమ్మన్నప్పుడు చిన్న సమస్యలకు మీరు పరిష్కారం ఇచ్చే పరిస్థితి లేదు.
ఆ క్యాన్సర్ లాంటి రోగాలకు నా దగ్గరికి రండి, మీకున్న రోగాలకు లోకల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి.
ఓకే.
అప్పుడు అది పెద్దదెట్టవుతుంది? నేను తోపునని చెప్తలేను కదా. నేను అనేది ఏంటంటే ఆ టైం వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం నాకు వస్తుంది. నాకున్న టైమే తక్కువ, ఎవరికైనా 24 అవర్సే. దాంట్లో నా సోమర్తనానికి 9 గంటల వరకు లేవా. సో నేను వచ్చేది 12 గంటలకు నేను వచ్చి జాతకం చెప్పుకోవాలి అంటే ఆ 12 నుండి 4 మధ్యలో మహా అంటే 15 మందికి జాతకాలు చెప్తా. సో ఈ 15 మందికి చెప్పుకుంటూ పోతే ఎంతమందికి 8,000 మంది వెయిటింగ్ ఉన్నారు ఇప్పుడు ఈ రోజు కండిషను, నేను ఎంతమందికి చెప్పుకోగలుగుతా? అందుకని దయచేసి మ్యాక్సిమం నా దగ్గరికి. ఇంకొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు ఒక క్లయింట్ నా దగ్గరికి వస్తాడు, ఒక రెమెడీ రాస్తా, తిరునల్లారు పోయి పూజ చేయించుకొని రండి. పూజ చేయించుకొని వచ్చినాక మళ్ళీ నా దగ్గరికి వస్తా అంటాడు. అయ్యా నువ్వు పూజ చేయించుకున్నావు కదా నాయన, మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వస్తావు? రెమెడీ అయిపోయింది వెళ్ళిపో, మళ్ళీ కలిసి నాతో మాట్లాడు, స్వామి నేను పూజ చేయించుకున్నాను చెప్తా అంటాడు. సో అందుకని నీ ద్వారా చెప్తున్నా, నా దగ్గరకు వచ్చి రెమెడీ చేసుకున్నాక అవసరం లేదు నన్ను కలవడం, వెయిట్ ఫర్ టైం, ఆటోమేటిక్గా గ్రహాలు మారినప్పుడు మీ టైం పనిచేస్తుంది, ముందుకు వెళ్ళిపోతారు.
బట్ అనేక సందర్భాల్లో మీరు చెప్పింది జరుగుతుంది అంటున్నారు, జరగాలని ఆశిస్తున్నాను. కానీ తప్పినప్పుడు వాళ్ళ నుంచి కొంత వ్యతిరేకత కూడా ఉంటుంది కదా, దాన్ని ఎలా ట్యాకిల్ చేస్తారు?
అంటే జాతకంలో జరగకపోవడం అయితే లేదమ్మా భగవంతుడి దయ వల్ల. నా ఫెయిల్యూర్ ఒక 2% పూజల విషయంలో ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు నాకు సరిగా కమ్యూనికేట్ చేయలేకపోవడం, లేకపోతే నాకు ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వకపోవడం, అక్కడ ఏమన్నా మిస్టేక్ జరిగి ఉంటుంది. కానీ నేను చెప్పిన ఇన్సిడెంట్ జరగకపోవడం అనేది అయితే లేదు, ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఎక్కడ ఫెయిల్యూర్ ఉంటుంది అంటే, ఇప్పుడు నేను ఎక్కడన్నా పూజ చేసిన దగ్గర, వాళ్ళ రెమెడీలు చేసిన దగ్గర నేను ఇచ్చే రిజల్ట్ వాళ్ళకు వర్కౌట్ కాకపోవచ్చు, అది వాళ్ళ కమ్యూనికేషన్ ప్రాబ్లం వల్ల. అంటే ఇప్పుడు లేటెస్ట్గా మన యుఎస్ నుండి ఒకతను నాకు ఫోన్ చేసి నాకు పలానా మానసికమైన ఇబ్బందులు ఉన్నాయి, మా ఆవిడకు ఓ రెమెడీ చేయండి అన్నాడు. అంటే నేను రెమెడీ చేసిన తర్వాత వాళ్ళ ఆవిడ మానసికంగా బయటపడ్డది. అతను ఫోన్ చేసి సడన్గా అంటాడు, మా ఆవిడకు ఉద్యోగం లేదు అంటాడు. ఉద్యోగాలకు నేను పూజలు చేయగదా నాయన నేను అన్నా. ఉద్యోగాలకు నేను పూజలు చేయగదా, నీ ఆవిడకు మానసికమైన సమస్య లేదు, బాగుంది లేదు అంటే నేను చేసినా బాగుంది, బట్ మా ఆవిడకి ఇంతవరకు ఉద్యోగం రాలేదు, అది నా ప్రాబ్లం కాదు. సో అక్కడ కమ్యూనికేషన్ ప్రాబ్లం, అతను చెప్పుకోవడంలో కమ్యూనికేషన్ ప్రాబ్లం. నేను చెప్పేది నేను చేసేది పర్ఫెక్ట్గా చేస్తా, లేకపోతే నేను కాంప్రమైజ్ కాను, అసలు పూజలే చేయను 99%. రెండోది, నేను పూజలు చేసేది నీకు రాత్రి మూటల కట్టలు వచ్చి డబ్బుల కట్టలు వచ్చి పడతాయని చెయ్య, నీకు రాబోయే నివారణ, నీ తలలో పడాల్సిన రాయి నీ కాలు మీద పడడం వల్ల కాలుకు దెబ్బ తగులుతుంది, తలకు దెబ్బ తగలకుండా ఉంటుంది. నీకు జరగబోయే నష్టాన్ని నివారించడానికి మాత్రమే నా పూజలు పనికొస్తాయి. రెండోది, నా పూజలన్నీ కూడా వామాచారంలో చేసే పూజలు నీకు కసి ఉండాలి, అదృష్టం కూడా ఉండాలి. అంటే నువ్వు వ్యాపారం చేస్తే పక్కోడు 10 రూపాయలు సంపాదిస్తే నువ్వు 100 రూపాయలు సంపాదించాలంటే నా దగ్గరికి రావాలి. అది వ్యాపారంలోనే సాధ్యం, ఉద్యోగంలో సాధ్యం కాదు. ఉదాహరణ, టీచర్ ఉద్యోగం చేసే అతను నా దగ్గరకు వచ్చి గురువుగారు నేను కోటి రూపాయలు సంపాదించాలంటే మార్గం చెప్తారా అంటే నీకు దండం రా బాబు పోయి అంట. టీచర్ ఉద్యోగం చేసేటోడు కోటి రూపాయలు ఎట్లా సంపాదిస్తాడు? ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి అయితే నువ్వు కోటి రూపాయలు సంపాదిస్తావురా ఒక సంవత్సరంలో అని చెప్పొచ్చు. టీచర్కి ఏం చెప్తా నేను? సో నేను చేసే పూజలు టీచర్కు పనిచేయవు, నేను చేసే పూజలు వ్యాపారస్తులకే పనిచేస్తాయి. అంటే డబ్బు సంపాదించే వాళ్లకు ఉద్యోగంలో మాత్రం కాకుండా వ్యాపారంలో చేసే వాళ్లకు, ఒక ఎమ్మెల్యేలకు, ఒక సినిమా వాళ్లకు, అట్లాంటి వాళ్ళకు పనిచేస్తాయి తప్ప, రాజయోగాలకు రాజభోగాలకు పనిచేస్తాయి తప్ప, నీకు జరగబోయే నష్టాన్ని ఆపుకోవడానికి పనిచేస్తాయి తప్ప. మొన్న ఒక ఎమ్మెల్యేకి సంబంధించి ఒక పూజ చేసినావు, ఏం చేసినావు అంటే అతని మీద దాడి జరిగే అవకాశం ఉంది, దాడిని తప్పించుకోవడానికి పూజ చేసినావు. అయినా సరే అతని మీద ఒక చిన్న చితక 2 దాడులు జరిగినాయి మన ఎలక్షన్లలో. ఒక లీడరు స్వామి తప్పించుకున్నా నేను సంతోషం అన్నాడు, అంతే. ఇట్లాంటివి మనం చేసే పూజలు. బెయిల్, జైలుకు పోయిండు, బెయిల్ కావాలి, బెయిల్కు కూడా పూజలు ఉంటాయి ఆ గురువు గారు అంటే ఉంటాయి, ఉంటాయి ఖచ్చితంగా ఉంటాయి పూలు. బెయిల్ కారాగార దోష నివారణ అంటారు దాన్ని. అట్లనే ప్రతి దానికి ఒక బయటపడి శత్రువుల మీద జయం కోసం ఒక పూజ ఉంటుంది. సో మనం చేసే పూజల ఫలితాలు అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి. నేను చేసిన పూజల ఫలితం తగ్గొచ్చేమో కానీ నేను చెప్పిన ప్రిడిక్షన్ మాత్రం ఎప్పుడు ఫెయిల్ అవ్వాలి. 99% ప్రిడిక్షన్ అచీవ్మెంట్ ఉంది, 98% పూజల అచీవ్మెంట్. ఒక 2% మాత్రం ఖచ్చితంగా మైనస్ అనేది ఉంటుంది. మాకు సరస్వతీదేవి ఇచ్చిన శాపం అనుకోవాలి.
ఇప్పుడు రైట్.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.